అందరికీ నమస్కారం. మేము మీకు తీసుకొస్తున్న శుభవార్త ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల కోసం ప్రభుత్వాన్ని ఆశ్చర్యపరిచే విధంగా కీలక నిర్ణయం తీసుకుంటుంది. ఈ నిర్ణయం రైతులకు ఎలా ఉపయోగపడుతుందో, పంట రుణాలు పొందడంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు ఉండండి, ఎందుకంటే ఇది రైతులకు చాలా కీలకమైన సమాచారం. తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వం ఎప్పుడూ రైతుల గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఈసారి కౌలు రైతులకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ప్రకటించారు. కౌలు రైతులకు ఇకపై పంట రుణాలు తేలిగ్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా లభిస్తాయన్నారు. ఈ రబీ సీజన్ నుంచి కౌలు రైతులకు ప్రత్యేక గుర్తింపు కార్డులు జారీ చేస్తామని మంత్రి తెలిపారు. ఇవి గతంలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన కార్డుల కంటే చాలా ప్రయోజనాలు కలిగి ఉంటాయని చెప్పారు. ఈ నిర్ణయానికి వెనుక కారణం ఏంటంటే, ఏపీలో ఎనభై శాతం రైతులు తమ భూములను కౌలుకు తీసుకొని సాగు చేస్తున్నారు. అయితే బ్యాంకుల నుండి రుణాలు పొందడం చాలా కష్టంగా మారింది. బ్యాంకులు కౌలు రైతుల వద్ద సరైన గుర్తింపు ఉండాలని కండిషన్ల వల్ల రుణాలు పొందలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త గుర్తింపు కార్డుల ద్వారా ఈ సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇకపై భూమి యజమాని అంగీకారం అవసరం లేకుండా వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో గుర్తించిన కౌలు రైతులకు కార్డులు ఇవ్వనున్నారు. ముఖ్యంగా రబీ సీజన్ నవంబర్లో మొదలై ఏప్రిల్ నాటికి ముగుస్తుంది. కాబట్టి నవంబర్లోనే ఈ కొత్త కార్డులు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. కౌలు రైతులు అప్రమత్తంగా ఉండి వెంటనే వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా రుణాలు సులభంగా పొందే వీలుంటుంది. మరి ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని అనుకుంటే వెంటనే మీ స్నేహితులతో పంచుకోండి. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరెన్నో వివరాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.